నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఏపీ అసెంబ్లీ ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఏంటిదంటే, ఇద్దరికంటే ఎక్కువ పిల్లలున్నా సరే పట్టణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అని. గత చట్టాలు ఎలా ఉండే, స్థానిక సంస్థల్లో పట్టణ సంస్థలు స్థానిక పట్టణ స్థానిక సంస్థల్లో పనిచేయాలంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే అనర్హుడి కింద లెక్కేసింది. దాన్ని సవరించింది ఈ ప్రస్తుతం ఆ చట్టాన్ని సవరణ చేస్తూ నా మంత్రి నారాయణ గారు అసెంబ్లీలో బిల్లు పెట్టడం, సభ ఆమోదించడం జరిగిపోయింది. మరి ఇంతకుముందు ఏముండే అంటే, ఇంతకుముందు ఏంటంటే జనాభా నియంత్రణ కోసం అందులో భాగంగా ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే ఆ పట్టణ స్థానిక సంస్థల్లో పోటీ చేయడం అనర్హులుగా అప్పుడు చట్టం ఉంది. ఇప్పుడు ఆ చట్టాన్ని సవరిస్తూ ఇద్దరు పిల్లలు ఉన్నా ఎక్కువ సరే పిల్లలు పోటీ చేయొచ్చు అని ఈ ఏపీ అసెంబ్లీ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఇద్దరికంటే ఎక్కువ పిల్లల కూడా పోటీ చేసే అర్హత లభించింది.